ఈరోజు బిగ్ బాస్లో మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది అంటే వైరల్గా మనకి దీనిలో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. ఈ ఎస్పెషల్లీ సాటర్డే రోజు నాగార్జున గారు లేవనెత్తిన విషయాల గురించి మనం మాట్లాడుకోవాలి. సంజన గారికి భరణి గారికి మధ్యలో జరిగిన సంభాషణ, వీళ్ళిద్దరిది ఎవరు కరెక్ట్ అనుకుంటారో మీరు కామెంట్ చేయండి. నా యొక్క ఎనాలిసిస్ నేను చెప్తాను. ఇక్కడ ఏం జరిగిందంటే, గుడ్లు 7 గుడ్లు తినేసింది, అది తప్పే కదండి. ఫస్ట్ ఒక గుడ్డు తీసేసింది, గుడ్డు తిన్నది, అది పెద్ద ఇష్యూ అయింది. దానివల్ల చాలామంది గొడవలు ఆడారు. సో దాన్ని లైట్ తీసుకున్నారు, కంటెంట్ జనరేట్ చేస్తుంది అని కొంచెం చాలా తక్కువగా లైట్గానే తీసేసుకున్నారు. సో అంతవరకు ఓకే. సో తర్వాత ఏంటంటే ఇంకేవో దొంగతనాలు ఏవో చేస్తూ కంటెంట్ క్రియేట్ చేస్తుంది అన్నారు కాబట్టి సమ్ what మనం ఆడియన్స్ కూడా లైట్గా తీసుకున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ బిగ్ బాస్లో ఫుడ్ దొరికేదే చాలా తక్కువ. సో దానిలో ఎగ్స్ చాలా ఇంపార్టెంట్. సో బయట ఎగ్స్ అంటే నథింగ్ అనుకోండి, అక్కడ బిగ్ బాస్లో పంపించేది లిమిటెడ్ ఎగ్స్ పంపిస్తారు. సో ఆ లిమిటెడ్ ఎగ్స్తో వీళ్ళు అడ్జస్ట్ అవ్వాలి. సో అలాంటిది అవి కాజేయటము, ఏదో 1-2 ఎగ్స్ కాజేస్తే అది ఓకే, కానీ 7 ఎగ్స్ తీసేసుకుని తినేయటం అనేది కొంచెం పెద్ద ఇష్యూనే. సో దానివల్ల ఏంటంటే అప్పటికి అందరూ సంజన గారి మీద డౌట్ పడ్డారు. ఆమె అంతటిగా ఆమె ముందే ఒప్పుకుంటే పోయేది. సో మన రాము గారు క్యాప్టెన్ అయిపోయిన తర్వాత ఆయన అడిగాడు. అడిగిన తర్వాత ఆమె నేనే తిన్నానని చెప్పేసరికి ఈయన సిగ్గుండాలి నోటి దగ్గర ఫుడ్ తీసుకోవడానికి అని ఒక వర్డ్ వాడాడు. సహజంగా అది కోపంతో డెఫినెట్గా వాడతారు, దానిలో పెద్ద అంటే అది కొంచెం పెద్ద విషయం, పెద్ద మాటే. కానీ ఆమె దాన్ని చాలా సీరియస్గా తీసుకుని చాలా ఆవేశపడిపోయింది. సిగ్గుండాలి అంటున్నాడు, అసలు సిగ్గుండాలి, అసలు ఎంత పెద్ద పదం వాడాడని చాలా రియాక్ట్ అయింది. మరి నోటి దగ్గర కూడి తీస్తే ఎవరైనా అంటారు కదండి. సో సహజంగా ఆయనకి కడుపు రగిలి అసలు ఆ రోజే పాపం ఆకలి మీద ఉన్నారు అందరూ, రీతు గారు కానీ భరణి గారు కానీ, సో మిగతా వాళ్ళందరూ హౌస్ మేట్స్ అందరూ చాలా ఆకలిగా ఉన్నారు. ఆమె మీదే డౌట్. సో ఆమె నేను తీయలేదని చెప్పింది. వీళ్ళు ఏమనుకున్నారంటే ఎక్కడో దాచిపెట్టిందే మళ్ళీ తీసేస్తారేమో అనుకున్నారు. సో ఆమె మొత్తానికి తిన్నానని ఒప్పుకున్న తర్వాత ఈయన ఆవేశంగా ఇలా చేయడానికి సిగ్గుండాలి అనడంలో అంత తప్పేం లేదనిపించింది. బట్ ఆమె దాన్ని తీసుకోవడం, ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఏంటి అంత సీరియస్గా చూస్తున్నారు, భయపడిపోతానా, నీ పర్స్పెక్టివ్ నీది, నా పర్స్పెక్టివ్ నాది అని చెప్పేసి కొంచెం అడ్డంగా వాదించిందని చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్ కాజేయటం, వీళ్ళ ఎగ్జామ్ కాజేయటం తప్పు, తప్పు ఒప్పుకోవాలి, సారీ చెప్పాలి. ఏదో ఫన్ జనరేట్ చేయడం కోసం చేశానని ఏదో కొంచెం కవర్ చేసుకుంటే సరిపోయేది. సో అలా చేయకుండా ఆమె దీనిలో తప్పేముంది అది ఇది అని అనడం కొంచెం అంత కన్విన్సింగ్గా లేదు. సో దాన్ని సీరియస్గా తీసుకుని ఆమె ఏడ్చేసి తర్వాత సిగ్గుండాలి అంటే నాకేమన్నా ఒక పదం వాడింది, నేమన్నా బట్టలు లేకుండా ఉన్నానా అనే పదం వాడడం కొంచెం అంతగా నచ్చలేదు. సిగ్గుండాలంటే మేము సిగ్గు లేకుండా ఏమైనా బట్టలు లేకుండా ఏమన్నా ఇక్కడ యాక్టింగ్ చేస్తున్నామా అనే ఉద్దేశంతో ఏదో సంథింగ్ మాట్లాడింది. అది కొంచెం ఎబ్బెట్టుగా అనిపించింది. సో అది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది, ఇద్దరు గొడవ పడ్డారు. తర్వాత నాగార్జున గారి దగ్గర పంచాయతీ వచ్చింది. సో నాగార్జున గారు కూడా సో ఇలా ఏదో ఒకసారి చేస్తే ప్రాంక్ అవుతుంది, ఇలా కంటిన్యూస్గా చేస్తే అది కొంచెం ఎబ్బెట్టు అవుతుంది, జనాలందరికీ కొంచెం విసుగు కలుగుతుంది కొంచెం అని చెప్పేసి దొంగలు ఉన్నారు జాగ్రత్త అనేది బోర్డు ఒకటి తయారు చేశారు, అది తీసుకొచ్చి మెడలో వేశారు. సో పనిష్మెంట్కి ఏం చేద్దాం అనగానే మన రాము గారు వచ్చేసి ఈ ఆమె దగ్గర ఉన్న 5 ఎగ్స్ బ్యాక్ ఇస్తానంది, but at the same time ఈ వారం వచ్చే ఎగ్స్ కూడా కట్ అని చెప్పారు, జైల్లో పెట్టాలన్నారు. సో నెక్స్ట్ వీక్ క్యాప్టెన్ కాబట్టి మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఆమెకి ప్రూవ్ చేయండి అన్నారు. ఒకప్పుడు జరిగింది, మీకు అందరూ గుర్తే ఉండాలి. ఏదో విషయంలో ఎక్కడి నుంచి వచ్చావు, మాట మీద నిలబట్టలేదు, సంథింగ్ లైక్ that ఆమె మాట్లాడింది. ఎక్కడి నుంచి వచ్చావు అనేది అది తీసుకునే విధానంలో ఉంటుంది. అసలు ఆమె వేరే ఉద్దేశంతో ఏం అనలేదు. సో అది కూడా మన నాగార్జున గారు దాన్ని క్లారిఫై చేశారు. ఎక్కడి నుంచి వచ్చావు, కామెడీ బాగా చేస్తావు అని మన ఎమాన్యుయల్ గారిని లేపారు. ఎక్కడి నుంచి వచ్చావు, కామెడీ బాగా చేస్తున్నావు, ఎక్కడి నుంచి వచ్చావా, కామెడీ ఎలా ఉంది అనడంలో ఏదన్నా తప్పు ఉందా అని అడిగితే ఆయన కూడా తప్పు లేదండి అన్నారు. కానీ అది తీసుకునే విధానం బట్టి ఉంటుంది. ఇక్కడ చెప్పే విధానం కూడా కొంచెం అలా అనకుండా ఉంటే బాగుంటుందని నాగార్జున గారు రెండు విధాల ఇద్దరికి సర్ది చెప్పాడని చెప్పాలి. ఆమె కూడా అలా అనకుండా ఉండాల్సింది. సో మన రాము గారు కూడా ఎక్కడి నుంచి వచ్చావు ప్రూవ్ చేయి, సో ఎలాంటి పనులు మళ్ళీ రిపీట్ చేయకుండా దొంగతనాలు చేస్తుంది కదా, ఎగ్స్ తినేసింది కాబట్టి ఆమెకి సరైన పనిష్మెంట్ ఇవ్వమని ఇండైరెక్ట్గా నాగార్జున గారు చెప్పారు. At the same time next week ఆమె ఓనర్ కాదు టెనెంట్ అన్నారు. పాపం మా కళ్యాణ్ గారు లేచి ఆమె ఓనర్ నుంచి టెనెంట్ అయిపోయింది కాబట్టి ఆ టెనెంట్లో ఒకళ్ళని ఓనర్ చేయమనగానే అందరూ హరీష్ గారిని ఇది చేశారు, ఓనర్ చేశారు. కానీ పాపం ఆయన ఎలిమినేట్ అయిపోయాడు. సో ఇలా వాళ్ళిద్దరి మధ్యలో ఇంకోసారి భరణి గారికి సంజన గారికి ఎక్కడ ఇష్యూ జరిగిందంటే స్విమ్మింగ్ పూల్లో ఈ కాయిన్స్ తీసి అక్కడ అతికించేది థమ్స్అప్ యాడ్లో. సో ఆ ప్రమోషన్ కోసం వాడిన ఒక చోట, సో అక్కడ ఆమె ఏదో పాపం నేను ఆ కాయిన్స్ తీసుకొచ్చేసి ఇక్కడ జస్ట్ అందించడమే కదా, లోపల స్విమ్మింగ్ అది కాదు కదా, నేను చేస్తానని ఏదో అడిగింది. ఆమె అడిగింది, తనూజ అడిగారు. సో మనకి డెమన్ పవన్కి తనూజాకి తనూజ అండ్ సంజన గారికి అన్ను డెమన్ పవన్కి ఏదో ఇష్యూ అయింది. బట్ అక్కడ కొంచెం మళ్ళీ ఇష్యూ అయింది భరణి గారికి అన్న సంజన గారికి. సో మొత్తానికి ఆమె ఏదో అడిగింది, లేదు మీరు అంత ఫాస్ట్గా పరిగెత్తలేరు నేనే చేస్తానని చెప్పేసి ఓవరాల్గా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టేసి ఆయన చేసేసరికి మొత్తానికి విన్ అయ్యారు వీళ్ళు. భరణి గారు, సంజన, డెమన్ పవన్ టీము విన్ అయ్యారు. విన్ అయ్యేసరికి వాళ్ళకి బిర్యానీ గిఫ్ట్ రావటం. సో బిర్యానీ గిఫ్ట్ వచ్చేసేసరికి ఇతను సరదాగా ఆమె వెంటనే నేను ఇది తినను, ఈ బిర్యానీ తినను, నేను అక్కడ నుంచి ఉంటాను, నన్ను ఆడనివ్వలేదు కాబట్టి తనూజాని ఆడనివ్వలేదు, నన్ను ఆడనివ్వలేదు కాబట్టి వాళ్ళ బిర్యానీ వాళ్ళని తినవండి నేను తిన్నని ఇంకొక గొడవ పెట్టుకుంది. పాపం ఏ మాట కామాట మన భరణి గారు కొంచెం అందరూ బిర్యానీ తింటూ ఆమెకు ఆఫర్ చేస్తే నేను తినను అని చెప్పేసి ఆమె రేజ్ అయిపోయింది. రేజ్ అయిపోయేదానికి సెల్ఫిష్నెస్ ఏదో అని వాడి దగ్గరికి ఏంటంటే సెల్ఫిష్నెస్ అని ఆయన రేజ్ అయ్యాడు. రేజ్ అయ్యేదానికి మీరు తినపోతే సైలెంట్గా ఉండండి అంతేగాని సెల్ఫిష్ గిల్ఫిష్ వర్డ్స్ వాడకండి అని పెద్ద ఇష్యూ జరిగింది. సో దాంతో ఇద్దరికి మళ్ళీ గొడవ జరిగింది. మళ్ళీ లోపల తీసుకెళ్ళిపోయి పాపం బిర్యానీ పెట్టేటప్పుడు ఇదే ఈ భాష అవన్నీ ఎత్తింది, సిగ్గుండాలి అన్నాడు. నేను సిగ్గు లేకుండా బట్టలు లేకుండా ఏమైనా చేస్తున్నాను, ఇక్కడ ఏమైనా పెర్ఫార్మెన్స్ చేస్తున్నాను, what is this nonsense అని ఆ పెద్ద ఇష్యూని పెద్దగా చేసేసింది. సో అంత పెద్దగా చేయాల్సిన అవసరం లేదనిపించింది. అది ఏంటంటే ఏదో నువ్వు మీరు చేసింది కూడా తప్పే కదా, ఎగ్స్ కా చేయటం తప్పు. సో ఆ కోపంతో ఏదో అనేసాడు, సో కొంచెం క్షమించాల్సింది. సో దానికి ఆయన ఏదో నోరు జారి సిగ్గుండాలన్నాడు కడుపు రగిలి. సో దాన్ని కొంచెం క్యాజువల్గా తీసుకొని వదిలేస్తే పోయేది. దాన్ని ఏమేం తప్పు చేయకుండా ఉంటే ఏమైనా అందంటే అర్థం ఉంది. తప్పు చేసి కూడా మళ్ళీ బుకాయించడం అనేది అంతగా ఆడియన్స్ లాంగ్ రన్లో కొంచెం ఎఫెక్ట్ అవుతుంది ఇది. సో ఆమెకు అనవసరంగా నెగిటివిటీ కంటెంట్ జనరేట్ అవుతుంది ఫన్గా okay, but at the same time దాన్ని ఎక్కువ చేసేసి అనవసరంగా నెగిటివిటీ తెచ్చుకోకుండా ఉంటే బెటర్ అనిపిస్తుంది. సో అదొక ఇష్యూ జరిగింది. మళ్ళీ ఈ పోపు దగ్గర కొంచెం సంజనా గారికి సపోర్టు వచ్చిందని చెప్పాలి. సో పాపం ఆమె అడగడంలో తప్పులేదు. ఆ పోపు గురించి ఏదో అడిగింది, తయారు చేయమంటే ఇక్కడ కొంచెం తనూజ గారిది ఆ ఆవేశంలోనో ఏంటో తెలియదు కానీ కొంచెం తప్పు చేసింది అనాలి. సో ఆమె ఏం చేసింది, నేను వచ్చి వండుతాను అంది. సరే ఆ పోపు ఏదో కొంచెం వండి ఆమెకి ఇచ్చేస్తే సరిపోయేది సింపుల్గా. పాపం ఆ పోపు ఏదో తినాలని అడగగానే ఈ సంజన గారు వచ్చేసి నేను వండుతానని చెప్పేసింది, వచ్చింది. అక్కడ ఏదో అప్పుడే సరుకులు వచ్చినాయి అంటే బయటికి తీశారు. బయటికి తీసేటప్పుడు ఏమి కొంచెం విసిరేయకుండా ఉండాల్సింది. సో ఆమె ఇంటెన్షన్ తప్పులేదు, నేను వండుతాను, ఇది అందరికీ సంబంధించిన వస్తువులు కాబట్టి ఈ వారం అంతా రావాలి కాబట్టి అనే ఉద్దేశంతో సంథింగ్ ఏదో ఆమె అవాయిడ్ చేయాలనుకుంది. సరే లేదు లేదు నాకు పోపు కావాల్సిందే ఉంది కదా, సరుకులు కావాల్సిన సరుకులు వచ్చినాయి, పోపు చేయడానికి తప్పు ఏముంది దానిలో, లేదంటే శ్రీజ చేత వండించుకున్నాను అని చెప్పేసి ఆమె అని చెప్పినా సరే ఈమె తనూజ గారు ఏం చేశారంటే ఆ ప్యాకెట్స్ తీసి కొంచెం ఫోర్స్గా అలా ఇసిరేయటం అనేది కొంచెం నెగిటివిటీ వెళ్ళింది. సో ఆ సంజన గారు ఆ పాయింటే తీసేసుకుని మీరు గట్టిగా అట్లా ఇసిరేసి చేసుకోండి అని అన్నారు కాబట్టి నాకు అవసరం లేదు అని చెప్పేసి ఆమె ఎమోషనల్ అయిపోవటం.
హౌస్లో పెద్ద ఇష్యూ అయిపోయింది ఆ రోజు. సో మన దివ్య కూడా మీరు వండమంటే వండుతానంటే సరే ఇక్కడ పడేసి ఈ పోపంట చేయండి, ఈ పోపంట వండండి, ఇదిగోండి అని కొంచెం ఫోర్స్గా అన్నట్లు అక్కడ రియాక్షన్. ఆమె ఉద్దేశం అది కాకపోవచ్చు కానీ బట్ ఆమె అలా ఇసిరేయకుండా ఉండాల్సింది. దానివల్ల అనవసరంగా సంజన గారికి ఛాన్స్ దొరికింది. సో సంజన గారు కూడా ఫీల్ అయిపోయి సో మీరు అలా ఇసిరేసిన ఫుడ్ నాకు అవసరం లేదని వేసేసరికి ఆమె దివ్య గారు కూడా వండలేదు. సో అదే టాపిక్ నాగార్జున గారు కూడా ఎత్తారు, ఆ వీడియో కూడా చూపించారు. ఆ వీడియో కూడా చూపించేసి ఆ ఎమాన్యుయల్ గారిని మీ డెసిషన్ ఏంటి చెప్పమన్నారు. సో ఎమాన్యుయల్ గారు ఏమన్నారంటే ఫస్ట్లో నేను అప్పటికి సంజన గారు చెప్తున్నారు ఆమె ఇసిరేసింది, దానికి నేను హర్ట్ అయ్యాను అన్నాను, కానీ ఆమె ఇసిరేయలేదు అని చెప్పింది తనూజ గారు. ఇప్పుడు మీరు వీడియో చూస్తే ఆమె ఇసిరేసింది తప్పు తనూజ గారు అనగానే తనూజ గారు వెంటనే ఎమోషనల్ అయిపోయారు. ఎస్ ఏంటి నాదే తప్పు అంటావా అన్నట్టు. ఎందుకంటే వాళ్ళిద్దరు కొంచెం భరణి గారు, ఎమాన్యుయల్ గారు, తనూజ గారు వీళ్ళందరూ క్లోజ్గా ఉంటారు. సో ఉన్నది ఉన్నట్టు అక్కడ ఎమాన్యుయల్ గారు శభాష్ అనిపించారు, ఉన్నది ఉన్నట్లు చెప్పాడు, ఫ్రెండ్షిప్ అదేం లేకుండా ఉన్నది ఉన్నట్టు. ఈరోజు పాయింట్స్ అన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడండి ఎమాన్యుయల్. గోల్డ్ స్టార్ కూడా వచ్చింది. సో బ్రహ్మాండంగా ఆడుతున్నాడని చెప్పాలి. ఏదో అప్పుడేదో సంజనా గారు బయటికి వెళ్ళినప్పుడు ఏడుపు అనేది ఏంటంటే అది యాక్చువల్గా ఆమె మళ్ళీ తిరిగి వస్తుందని తెలిసి కూడా ఏడ్చాడా? సహజంగా ఈ పాత సీజన్స్ అన్ని చూస్తే వితౌట్ ఆడియన్స్ ఓటింగ్ లేకుండా తిరిగి రావడం అనేది సహజంగా మామూలుగా ఎలిమినేట్ అయితే తిరిగి వస్తారు అనేది సహజంగా జరిగే ఇష్యూ. అది తెలిసి కూడా ఎమోషనల్ అయ్యాడు అనేది ఒకటి భావన అప్పుడు. సో అందుకని మనం థంబ్నెయిల్ పెట్టాల్సి వచ్చింది ఎమాన్యుయల్ గారి దొంగ ఏడుపు అని. సో అదేంటంటే మీకు యాక్చువల్గా మిడ్ నైట్ ఎవాక్యుయేషన్ జరిగింది కదా, ఎలిమినేషన్ జరిగినప్పుడు హౌస్ మేట్స్ యొక్క ఓటింగ్ ద్వారా బయటకు వెళ్ళిన వాడు సహజంగా సీక్రెట్ రూమ్కి వెళ్తారు, మళ్ళీ తిరిగి వస్తారు. అది పాత సీజన్స్ అబ్జర్వ్ చేసిన వాళ్ళందరూ తెలుసు కూడా ఏడ్చాడు ఏంటనేది మన అభిప్రాయం ఇక్కడ. సో అంతేగాని వాళ్ళ మీద మనకు పర్సనల్గా ఎలాంటి అభిప్రాయ భేదాలు మనకి ఎందుకు ఉంటాయి చెప్పండి. సో అలాగే ఇక్కడ ఎమాన్యుయల్ గారు ఉన్నది ఉన్నట్టు చెప్పాడండి చాలా విషయాలు. సో ఇక్కడ మీ ఒపీనియన్ చెప్పమంటే డెఫినెట్గా తనుజ గారు తప్పు అని చెప్పేశాడు. తనుజ గారు తప్పు అని చెప్పేసరికి తనుజ గారు షాక్ అయిపోయారు. షాక్ అయిపోయేదానికి బట్ ఓవరాల్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేసాడు కాబట్టి సో అక్కడ ఆమె ఇంటెన్షన్ కరెక్ట్ అయినా ఆమె రియాక్షన్ మాత్రం తప్పని నాగార్జున గారు కూడా చెప్పారు. సో దాంతో కొంచెం తనుజ గారు కొంచెం ఫీల్ అయినట్టు అనిపించింది. సో ఈ పోపుల విషయంలో మాత్రం but at the same time Tanuja గారిని ఏమన్నారంటే మిమ్మల్ని బ్యాడ్జ్ తీసేసి మానిటరింగ్, మన కుకింగ్ మానిటరింగ్ సంజన గారికి ఇస్తే మీరు ఎందుకు దీన్ని అపోజ్ చేయలేదు అనగానే నాకు అందరూ ఒప్పుకున్నారు, అందరూ ఓకే అనేసరికి నేను సైలెంట్ అయిపోవాల్సింది అన్నారు. అదొకటి mistake. At the same time Demon Pavan కూడా అన్నారు, మీరు ఆమెకి ఇచ్చారు, ఆమె ఎగ్స్ అని తినేసింది అన్నారు. సో ఆమె సంజన గారు ఫుల్ స్మైల్ ఇచ్చేస్తున్నారు, నాకు అర్థం కాదు. ఇప్పుడు పోపుల దగ్గర మాత్రం ఎమోషనల్ అయిపోయింది. సో నన్ను ఆ పోపు అనేది ఉంటే ఇట్లా ఇసిరేసారు, నన్ను ఆఫ్టర్ ఆల్ ఆ పోపు తయారు చేయలేకపోయారా, పోపు తినేవాడిని కదా, తినేదాన్ని కదా, ఒక 5 minutes time పడుతుంది అంత ఫీల్ అయిన ఆమె కాసేపట్లో మరి ఆ 7 గుడ్లు స్టోర్ రూమ్లో తినేసింది. అది ఫన్నా? ఇది ఫన్ కాదనమాట. సో ఇది ఎలా కరెక్ట్ అవుతుంది? సో ఇది ఎంత తప్పు, అది కూడా ఎంత తప్పు. సో మీరు నోటి దగ్గర అందరు పాపం ఎగ్స్ తినాలనుకున్న వాళ్ళది కాజేసి తినడం కూడా తప్పు అని ఆడియన్స్ కొంచెం నెగిటివిటీ క్రియేట్ చేసుకుంది. ఎలాంటివి కొంచెం రిపీట్ చేయకుండా ఉంటే సంజన గారు బెటర్ అనిపిస్తుంది. So this is all about మనకి. తర్వాత ఈ ఇన్సిడెంట్ గురించి ఇది నా అనాలిసిస్. యాక్చువల్గా ఈ భరణి గారు, సంజన గారు, సో వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన గొడవల్లో ఎవరిది కరెక్ట్ అనేది మీరు కమెంట్ చేయండి. అట్ the same time ఈ పోపు తయారు చేసే విషయంలో సంజన గారు వర్సెస్ తనూజ, సో వీళ్ళిద్దరిలో ఎవరిది మిస్టేక్ అని మీరు అనుకుంటున్నారు? నా అనాలిసిస్ చెప్పాను, మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా కంటెంట్, నా అనాలిసిస్ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి. సో జై హింద్.